శివుడికి భార్యకి మధ్యలో అప్పుడప్పుడు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుందండి. పురాణ కథలు చదివితే అర్థం. ముఖ్యంగా అప్పుడప్పుడు తగాదాలు పడడంలో శివపార్వతులకే ఎక్కువ ఉంటాయి. లక్ష్మీనారాయణ మధ్యలో తక్కువ, సరస్వతి హిరణ్యగర్భుల మధ్యలో కూడా తక్కువ. ఎందుకంటే ఈయన ఎప్పుడూ సృష్టి కార్యక్రమంలో ఉంటాడు, ఆవిడ వీణ వాయించుకుంటూ ఉంటుంది. ఆవిడదో సంగీతం డిపార్ట్మెంటు, ఈయనదో క్రియేషన్ డిపార్ట్మెంట్. ఈ ఇద్దరు విడివిడిగా ఉంటారు. వాళ్ళు దెబ్బలాడుకునే అవకాశం లేదు, ప్రేమించుకునే అవకాశం కూడా లేదు. లక్ష్మీనారాయణలు అంటారు, ఈయన ఒకచోట ఉండగా మాటిమాటికి అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. ఎత్తినప్పుడల్లా 16,000 మందిని అక్కడికి పట్టుకొస్తూ ఉంటాడు. అందుకని లక్ష్మీదేవికి ఎప్పుడు చికాకే. ఆవిడ పాపం దూరం, అందుకే ఆవిడ ఎదురుగా కాళ్ళ దగ్గర ఉండి కాపలా కాస్తూ ఉంటుంది, ఈయన ఎక్కడికి వెళ్ళకుండా. శివపార్వతులు అలా కాదండి, ఒక చోట ఉంటారు. ఇద్దరికీ అవతారాలు ఎత్తే అవకాశం అవసరం లేదు. ఎప్పుడో తప్పితే పార్వతీదేవి అవతారం ఎత్తదు, శివుడు అసలు అవతారమే ఎత్తడు. అందుకని ఎప్పుడూ కలిసి ఉండి ఒకే చోట ఉండే చోట తగాదాలు ఎక్కువ ఉంటాయి సహజంగా. అందుకే ఆడాళ్ళు అప్పుడప్పుడు పుట్టింటికి పనున్నా లేపనే వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి ఓ 15 రోజులు బాగా అంటకాలు చేయాలి. వీడికి మొత్తం కాఫీ కూడా చేత కాకుండా నేర్పేసి, నేర్పకుండా ఉండి అంటకాలు చేయాలి. అప్పుడు 4 సార్లు ఫోన్ చేసి నువ్వు పెడితే కానీ కాఫీ కుదరదు, అయిందా రోగం కుదిరిందా అని మళ్ళీ వస్తూ ఉండాలి. అప్పుడే కాపురాలు బాగుంటాయి. అందుకని మొత్తం ఇక్కడే పెట్టుకుని ఫెవికాల్ రాసేసుకున్నారనుకో గొడవలు అయిపోతాయి ఇక్కడ. అలా ఉండడం వల్లే శివపార్వతుల మధ్యలో తగాదాలు కూడా ఉంటాయి.